మీడియా ఇది సీఎం దాకా పోకపోతే మీ మీడియా వాళ్ళని కూడా గుంజి గుంజి కొడతా. మీ ఛానల్ ఏదో తెచ్చుకొని మడి కొడతా.
అది అది కాదమ్మా, ఓకే.
ఒక్క నేను చెప్తున్నా, నేను ఎంత బాధలో ఉన్నానో అంత బాధలో ఉన్నా. మా పేద ప్రజలు మొత్తం ఆడల వరకు మాకు బాధ, చాలా బాధ ఉన్నాం.
ఎవరికి వేసిన ఓటు? ఎవరికి వేసిన?
revanth reddy గారికి వేసిన లంచ కొడుకు, ఆ లంచ కొడుకు ఎక్కి మా మా పైసలు తిని మా సీట్ ఎక్కి కుదే కూర్చొని ఇప్పుడు మాకు ఇది ఎక్కించి మా ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడలను తీసుకొని ఫ్రీ బస్ పెట్టి లంచం చేసిండు. ఎందుకు ఫ్రీ బస్సు? అంత గతి లేకుండా ఉన్నామా? బస్సు టికెట్ గతి లేకుండా ఉన్నామా మేము? మా ఏరియాకి ఒక్క లంచ కొడుకు రాలేదు ఇప్పటిదాకా, ఏ బాడకా రాలే.
మీకు ఇల్లు ఇస్తున్నాను
పింఛను కూడా పింఛను కూడా మా ఆయనకు పింఛను కూడా వస్తలేదు. ఇక్కడ అవా పింఛను, ఆయన పింఛను అంటే పుట్టిన డేట్ కావాలంట. ఆయన పుట్టిన వాళ్ళ కన్నులకే తెలియదు.
అంటే మీ పేదోళ్ళని ఇప్పటి వరకు అడిగిన కాంగ్రెస్ నాయకుడు అడిగినోడే లేడు.
అడిగినోడా లే లంచ కొడుకు లేడు. చెప్పు తీసుకొని కొడతా. అడిగిన లంచ కొడుకు ఎవరు నిండి వచ్చి అడిగినామంటే చెప్పు కింద కొడతా. సీఎం దాకా పోవాలి మీడియా, లేకపోతే మాత్రం మీ మీడియాలో కూడా తిడతా. ఆ ఇది మీడియా సీఎం దాకా పోవాలా.
వేస్తాం.
సీఎం దాకా పోకపోతే మీ మీడియాలో కూడా తిడతా.
అంటే అదే మా సీఎం మీద ఇంత కోపం ఎందుకు నీకు?
మాకు ఇల్లు లేదు, మరి ఇల్లు లేదు.
మరి చెప్పు తీసుకొని కొడతానంత.
ఆ మరి ఇల్లు ఇవ్వనప్పుడు ఉండడానికి ఇస్తాను, కొడతాం. ఇల్లు ఇవ్వలేదు, ఐదు వందల గ్యాస్ ఇవ్వలేదు, రెండు వేల ఐదు వందలు వేస్తారు, రెండు వేల ఐదు వందలు లేదు. సంవత్సరం అయిపోయింది, ఇంకెప్పుడు వేస్తావు నువ్వు? ఇంకెప్పుడు వేస్తావు? ఇంకెప్పుడు వేస్తావు?
revanth reddy వస్తుండటగా
ఏడకొస్తున్నాడు అయ్యా ఆయన, ఏడకొస్తున్నాడు. ఆయన లోపల కూర్చొని మాట్లాడతారు కానీ బయటకు వచ్చి మాట్లాడే దమ్ము లేదు. ఆ ఎవడు దమ్ము దమ్మున్న మొగోడు లేడు. ఆడదానికన్నా చాలా దమ్ముంది కానీ మొగోనికి మాట్లాడే దమ్ము లేదు.
అంతేనా?
ఆ
మరి సీఎం అంతంత మాట్లాడతాను, దమ్ము లేదు మొగోడు కాదు
ఆ మరి దమ్ము లేదు. దమ్మునోడు ఇవన్నీ దొంగతనం అక్కడ మాట్లాడు, పైన కూర్చొని మాట్లాడు. పదిల మంది మేము తినే తిండి తినమాను కాదు, మళ్ళీ సరి చూపిస్తాం, వాళ్ళకి చుక్కలు చూపిస్తాం.
అంతేనా?
ఆ చూడు నువ్వు ఎందుకు పెట్టిండు, దేనికి పెట్టిండు ప్రజాపాలన?
ఓకే.
మమ్మల్ని రోడ్ల పంటి ఈ దగ్గరికి ఆ దగ్గరికి తిరుగుతున్నాం. ఆ ఇల్లు లేక యాభై సంవత్సరాల నుంచి కిరాయిలు కట్టుకుంటూ వస్తాను. నీ కళ్ళు కన్నా పడతలే ఆధార్ కార్డుల మీద ఉన్ననుగా ఇల్లు ఇస్తావా నువ్వు? ఆ యాభై సంవత్సరాలు అవుతుంది మేము కిరాయిలు కట్టుకుంటా. హార్ట్ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, మందులు కొనుక్కొచ్చుకోవాలి. పెద్దవాళ్ళు లేరు, ముసలోళ్ళం అయిపోయినాం. ఆ ఇప్పుడు ఇప్పుడు తిరుగుమంటే ఎక్కడ తిరగాలి? ఏ రా ఏమని దగ్గర పోయినా కూడా రేపు రా లంచాలు అడుగుతుర్రు. మేము పొద్దు రోజు పొద్దున్న లేతే పని చేసుకోవాలి.
పది సార్లు ఇచ్చిన ఇప్పటికి.
పది సార్లు ఇచ్చిన ప్రజాపాలన ఒక్క ఒక్క దాంట్లో నీ కళ్ళు కనవాలేదు. ఆ కళ్ళు మూసుకొని చదువుతానవా? కళ్ళు మూసుకొని సీఎం అయినవా? ఎట్లయినా సీఎం నువ్వు. నీకు ఆధార్ కార్డులు కనబడతలేదు. ఇండ్లున్న వాళ్ళకే సర్వే అవుతాను, ఇండ్లున్న వాళ్ళకే ఫోటోలు దింపుకోపోతారు.